హాయ్ అండి అందరికీ. నాని అక్కోళ్ళ ఇంటికాడ ఉంటాడు కదా, మేమైతే నైట్ వెళ్ళినాం అక్కడికి. నానికి పాలున్ను వాటర్ అయితే ఇచ్చిన, తాగి ఏం తినట్లేదు. మార్నింగ్ పోంగా చాలా అలసిపోతాడు క్రికెట్ కోచింగ్ పోంగా. ఎందుకంటే ఎండ 50, 49 అట్లుందట కరీంనగర్ జిల్లాకు చాలా ఉంది. డాడీ కూడా వచ్చిండు, చెల్లెను డ్రాప్ చేసి మంచిర్యాల కాడ డాడీ వచ్చిండు. మా మమ్మీ డాడీ మాత్రం ఎక్కడ ఉండరు అసలు. ఇక టీ తాగిందంటే వెళ్దామని కథం చూస్తాండు. 6:30 అవుతుంది అప్పటి వరకు. అసలు వాళ్ళకి వాళ్ళ ఇల్లు తప్ప ఇంకొక కాడ ఉండడానికి ఇద్దరు, మా మమ్మీ డాడీ ఇద్దరు అంతే అండి. ఏ సందు పెట్టుకొని అయినా కూడా వాళ్ళ ఇంటికి వెళ్దామనే ప్లాన్ వాళ్ళది. ఉండమంటే అస్సలు ఉండరు. నేను కూడా అసలు నేను లేవలేదు, అక్క లేవనీయలేదు, పనంతా అదే చేసుకుంది. నాకు మండే ఫాస్టింగ్ కదా, టిఫిన్ తెప్పించింది. నేనైతే లేచి తల స్నానం చేసి టిఫిన్ అయితే చేసిన. అక్క అయితే 100 రోజుల పనికి పోతుంది, చాలా అలసిపోతుంది అది ఎండకు. అద్దె అంటే వినదు అస్సలే. అందుకే నాకు ఇక చేసే ఓపిక లేక టిఫిన్ అయితే తీసుకొచ్చి, నేనైతే లేవలేదు కదా, ఇంకా తలస్నానం చేసి నేనైతే మామూలుగా టిఫిన్ చేసి ఇంటికైతే మా బావ వాళ్ళ కొడుకుని తీసుకొని అయితే ఇంటికి వచ్చిన. ఆయన పడగొట్టి వెళ్ళిపోయిండు. నేనైతే కొత్త ఇంటికి నీళ్ళు పడుతున్నా. వాళ్ళు 4-5 సార్లు పట్టమంటారు, ఎందుకంటే దుబారా చేస్తారట. గోడ నిమ్ము వచ్చేదాకా నీళ్ళు అయితే పట్టమంటారు. పట్టినప్పుడల్లా నేను స్నానం చేసుడు అవుతుంది. పూజ మా అత్తమ్మనే చేసింది మండే రోజు మాత్రం. సెల్ఫులు పోసిర్రు కదండి తెల్లారి. నేనైతే 5-6 సార్లు వాళ్ళు నీళ్ళు చల్లమంటే నీళ్ళు అయితే చల్లిన. ఒక గంట వరకు వాళ్ళైతే సెల్ఫ్ బండలు అయితే గోడకైతే నిలబెట్టిర్రు. నేను టిఫిన్ చేసి వచ్చిన కదా, మా అత్తమ్మ కూడా ఫాస్టింగే, ఆమెకు ఉప్మా చేసి పెట్టిన నేను. మళ్ళీ ఎండ, మా రూమ్ చిన్నగా ఉంది, రేకులు కిందికి ఉన్నాయి కదా, మస్తు ఘోరంగా అసలు విపరీతమైన నరకం అండి మాకైతే అసలు. అందుకే నేను కర్రీ కూడా చేసి పెట్టిన. ఈవినింగ్ ఒక రైస్ పెట్టుకుంటే అయిపోతుంది. ఇక మనకు కర్రీ ఉంటే రైస్ 15 మినిట్స్లో అవుతుంది కాబట్టి నేనైతే ఉప్మా చేసిన తర్వాత కర్రీ చేసిన. వాళ్ళకైతే టీ చేసి పోయాలి 12కి. నేనైతే టీ చేసి పోసిన. ఎండకి పాపం నిమ్మకాయలు దొరికితే ఇంకా చరుపతి చేసేదాన్ని, మాకైతే అస్సలు దొరకట్లేదు. నేనైతే దొరికితే నిజంగానే చేసి పోసేదాన్ని. వేడి వేడికి పాపం వాళ్ళకి చేసి పోయడానికి కూడా ఇబ్బంది అవుతుంది. అస్సలు ఏదో ఒకటి కూలీ వద్దామని పాపం ఎంత ట్రై చేసినా ఏం దొరకట్లేదు. మా తమ్ముడు అండి వాటర్ అయితే తీసుకొచ్చిండు. మా ఆయన డ్యూటీకి వెళ్ళిండు కదా, వాటర్ మాకు వాళ్ళకి బిల్డర్స్కి కావాలి కాబట్టి పాపం ఏ పని చెప్పినా చేస్తాడు మాకైతే.
అందుకే ఏది చెప్పినా చేస్తాడనే చెప్తాం కదండి. సెల్ఫ్లకు ఇటుకలు అయితే కడతారు, వాళ్ళు వెంటనే వేయద్దట కదా, అందుకే ఒకరోజు ఆగిన తర్వాత బిల్లలు పెడతారట. ఈవినింగ్ పూజ అయితే పూర్తయిపోయింది నాది. వంట చేసి మేమైతే ఒక పొద్దు అయితే ఇడుస్తున్నాం, మా అత్తమ్మ నేను. మా ఆయన వచ్చేసరికి లేట్ అయింది. ఆయనకు అన్నం అయితే పప్పుచారు ఉండే, ఆయన అయితే తింటాడు.